Hi viewers, ఇప్పుడు దేవునికి సంబంధించి వినాయకునికి సంబంధించి పూజలు చేసాం, ఈరోజు నిమజ్జనం చేస్తూ ఉన్నారు. దేవుని పాదాల దగ్గర మొక్కినటువంటి జనాలు ఈరోజు నిమజ్జనం అనగానే అసలు ఒక్కొక్కళ్ళు ఎంత ఘోరంగా ప్రవర్తించారు. అది ఖైరతాబాద్ గణేష్ విగ్రహం, చేతుల మీద, మెడ మీద, తల మీద, ఏంటండి అసలు అది? భక్తి అంటే దేవుని మీద ఎక్కటమా? ఇదే కాదండి, ఈరోజు నిమజ్జనాలు అప్పుడు మీరు కనుక అబ్జర్వ్ చేసినా, లేదా ఊరలో మీరు అబ్జర్వ్ చేసినా, నిమజ్జనం చేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసిన, అప్పటివరకు పూజలు చేసి వన్స్ నిమజ్జనం చేసామనగానే ఘోరాతి ఘోరంగా తొక్కుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. నిమజ్జనానికి తెస్తున్నాం అనగానే అప్పటి వరకు ఏ దేవుణ్ణి అయితే పూజించారో, ఏ దేవుడిది కాళ్ళనైతే మొక్కారో అదే దేవుడిని కాళ్ళతో దొక్కుతూ ఉన్నారు. ఎంత దారుణమండి అసలు ఇది. ఇదే పద్ధతి అండి అసలు, కరెక్ట్ కాదండి. నాకైతే భలే భలే బాధ, చా సారీ చాలా చాలా బాధ వేసింది అసలు. ఇంత ఇదిగా ఉన్నారు ఏంట్రా బాబు అని. ఎందుకు హిందువుల గురించి ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అట్లా మాట్లాడుతున్నారంటే ఇదిగో ఇదిగే హిందువుల గురించి హిందువులే తక్కువ చేసి మాట్లాడారు. ఎందుకంటే ఇదిగో ఇందుకే. మీరు వేరే మతానికి చెందినటువంటి మతాధిపతులు, మతాధిపతులు దేవుళ్ళు ఉంటారు కదా, ఎక్కడన్నా ఎవరైనా ఇలా చేయడం మీరు చూసారా? సో నన్ను అడిగితే నా స్ట్రాంగ్ రిక్వెస్ట్ గవర్నమెంట్, దయచేసి అయ్యా వినాయకుని యొక్క విగ్రహాలు, బొమ్మలు ఏవైనా కానీ పూజలు చేస్తే నిమజ్జనం చేసేవి ఐదు నుంచి ఆరు అడుగులకి మ్యాక్సిమం, అంతకుమించి ఎత్తు ఉండకూడదని పెట్టండి. అప్పుడు జనాలు ఆ దేవుని యందు భక్తితో ఎలాగైతే ఉన్నారో నిమజ్జనం చేసేంత వరకు కూడా అలాగే ఉంటారు, నిమజ్జనం కూడా అలాగే ఉంటారు. అదర్వైజ్ ఎక్కువ ఎత్తు ఉంటేనో, బరువు ఎక్కువ ఉంటేనో, వెయిట్ ఎక్కువ ఉంటేనో, లేదన్నప్పుడు వెడల్పు ఎక్కువ ఉంటేనో, ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే పిచ్చి పిచ్చిగా చేస్తున్నారండి. నాకైతే భలే భలే చాలా చాలా బాధేస్తుంది నిజంగా, ఇప్పుడు కూడా అదే బాధేస్తుంది.
అవకాశం ఉంది కాబట్టి దయచేసి అందరూ భక్తులందరూ కూడా ముందుకు వెళ్ళాలి.
.